ఆల్మోస్ట్ దాదాపు అన్ని గ్రామాలలో అదే పరిస్థితి నడుస్తుంది. బోర్ మిక్స్ అయ్యే వరకు అంత దూరంకి వెళ్ళి తెచ్చే నీళ్లను స్వచ్ఛమైన మరి నీళ్లు మాకు పక్క నుంచి కృష్ణా వాటర్ వస్తుంది, వలిగొండ మండలి కొన్ని ఊర్లు, పోచంపల్లి ఇలా కొంత భాగం, బట్ ఎక్కువ భాగం అంతా గోదావరి నీళ్ళు వస్తాయి. మరి అక్కడ ఘన్పూర్ నుంచి ఏదైనా పోచంపల్లి కొన్ని ఊర్లు ఇట్లా వస్తాయి, సాగర్ వాటర్ వస్తాయి. బట్ అటంతా మనకు పోచంపల్లి ఎక్కువ విలేజెస్, దాంట్లో భువనగిరి, బీబీ నగర్, అద అదంతా కృష్ణ కృష్ణా వాటరే వస్తుంది.
లో- లోకల్ ఎస్ఐ గారు కరెక్ట్గా నోట్ చేసుకోండి. భగీరథ.
అయితే దీని మీద మాకు సరే ఈ మధ్యలో మంత్రి గారు ఆర్అండ్బి శాఖ మంత్రి వెంకరెడ్డి గారు ఆ మధ్యలో ఆ రెండు వందల కోట్ల టూ హండ్రెడ్ టెన్ క్రోర్స్ తోటి ఆ సిక్స్టీన్ కిలోమీటర్ పైప్ లైన్ వేసిండ్రు. మాకు అది దానికి వారికి ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. అది త్వరగతిన కంప్లీట్ చేస్తే మరి వంద లీటర్లు పర్ హెడ్, ఇప్పుడు ముప్పై వచ్చి లీటర్లు వచ్చేది వంద లీటర్లు పర్ హెడ్ వస్తే అప్పుడు మరి బోర్లను కలపకుండా బోర్ వాటర్ సపరేట్ ఉండాలి. దానికి సంబంధించిన ఇది ఓరే ఓరే ట్యాంక్ కానీ సబ్ కానీ డ్రింకింగ్ వాటర్ సపరేట్ ఉండాలి. ఎందుకంటే రెండు తీసుకొచ్చి ఆడ కలిపితే మాత్రము అంత దూరం ముందే కలుషితమైన నీళ్లు మా ప్రాంతం, ఈ రెండు కలిస్తే మాత్రం అది ఇక దేనికి పనికిరాని నీళ్ళు అయిపోతే మళ్ళీ దానికి బదులు అక్కడనే బోర్లు వేసి తీసుకోవచ్చు. అంత దూరంకి వెళ్ళి తీసుకొచ్చిన నీళ్లు స్వచ్ఛమైన నీళ్లు అట్లే ఉంచాల్సిన అవసరం ఉంది, సరిపోని నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే మంత్రి గారు కూడా మేము ఇంకో విషయం చెప్పేది ఏంటంటే దానికి సంబంధించిన అమృత్ స్కీమ్ కింద కూడా సంబంధించిన J L S reservoirs, ground level reservoirs కూడా మరి మూడు నాలుగు నెలల క్రితం స్టార్ట్ అయినాయి. అవి కూడా బహుశా కంప్లీట్ అయితే ఏమో. సో దీని మీద మంత్రి గారికి ఇంకో విషయం ఏంటంటే ఇవే కాకుండా అంటే ఇదేమో ఓవరాల్ బయటికి వెళ్ళి వచ్చే supply, but within the rural ఏరియాస్లా ఉన్న దగ్గర అక్కడికి సంబంధించి ఓ దగ్గర మరి ఈ ఈ నీళ్లు సరిపోక ఈ ఎండాకాలం నీటి ఎద్దడి పోయినసారి కూడా ఇబ్బంది అయింది. మేము పోయినసారి మాకు రెండు కోట్ల రూపాయలు పెట్టామంటే ఓన్లీ డ్రింకింగ్ వాటర్కే పెట్టినాం. అక్కడక్కడ కొన్ని గ్రామాలలో మాత్రం కొంత సాల్వ్ చేయగలిగినాం. ఈసారి మళ్ళా కూడా బోర్లు ఎండిపోతే దూరంకి వెళ్ళి నీళ్ళు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఓ దగ్గర బోర్ వేయాలి, బోర్ వేస్తే మనకు సంబంధించి ఆడికెళ్ళి పైప్ లైన్ లేదు, ఓ దగ్గర half kilometre kilometre pipe line, దాదాపు చాలా గ్రామాలలో ఇది పరిస్థితి ఉంది. దీని మీద మరి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఈ గణేష్ గారు దీని మీద దృష్టి పెట్టి మరి మంత్రి గారు చెప్పినట్టు దానికి ఏ విధంగా ఆల్మోస్ట్ అన్ని విలేజెస్ సమస్య ఉంది, ప్రతి దగ్గర కూడా ఇది చూసి ఈ వాటర్ సమస్య లేకుండా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్తాం.
Thank you.
నమస్తే, thank you.
అబ్జెక్షన్ ఉందా?
మండల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సహచర nagarjuna sagar కాన్స్టిట్యున్సీలో ఎన్నో ప్రజలు బాధలు పడ్డ విషయం చాలామంది చూసిండ్రు.
సరే, ఆ రోజు తగినన్ని ఫండ్స్ లేకపోయినా కూడా మా సొంత ఖర్చులతోనే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే కాబట్టి ఉత్సాహంతో ఎంతో అంత పెట్టుకుంటూ పోయి తీర్చేందుకు మా వంతు సాయం కూడా చేసినాము.
ఎక్కడి నుంచి?
ముఖ్యంగా మిషన్ భగీరథ ద్వారా వచ్చే నీళ్ళు ఇంటింటికి నల్లా ఇచ్చినామని చెప్తున్నారు, కానీ నిజంగా nagarjuna sagarలా అది అవ్వలేదు. ఇప్పటికి కూడా ఎన్నో గ్రామాలు మీరు చూసిండ్రు. మన జిల్లాలో చూసుకుంటే ఆవాసాల సంఖ్య చూసుకుంటే రెండవ స్థానంలో ఉన్నది nagarjuna sagar. అందులో ఎన్నో తండాలకు కానీ గ్రామాల్లో బోరు ద్వారా నీళ్లు తెచ్చుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ కొత్తగా బోర్లు వేసేందుకు మనకు అనుమతులు అనుమతులు ఇవ్వడం లేదు. కాబట్టి ఈసారి నీటి ఎద్దడి పోయిన సంవత్సరం కన్నా ఎక్కువ ఉంటుందని ఊహిస్తున్నాం. కాబట్టి మరి వాటికి దానికి ఏమన్నా విరుగుడు ఏమన్నా చూపెడతారా బోర్లు వేయించుకునేందుకు? అదో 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 ఒక దాన్ని కూడా వివరించాల్సిన అవసరం ఉంది. అదే
సార్, బోర్స్ అయితే అలౌడ్ ఇప్పుడు మనం రైతుల నుంచి కిరాయాగా తీసుకుంటే
సార్ పోయిన సంవత్సరం తీసుకున్నాం హైర్కి కొంతమంది ఆ రేటు వాళ్ళకి గిట్టుబాటు అయితే లేదని కొంచెం పెంచమని చాలా మంది కోరుతున్నారు. కాబట్టి ఈసారి దాన్ని కూడా ఏదన్నా పెంచాల్సిన అవసరం ఏమైనా ఉందా అన్నది ఆలోచించాలి. అంటే I don't know if it's if that's an entire policy matter or
sir, అది జిల్లా వ్యాప్తంగా DPC ద్వారా చేస్తాం సార్. మనం అది ఒక రేట్ లేదు.
అదో అదొకటి ఉందండి. అదేవిధంగా స్పెసిఫిక్గా చెప్పాలంటే నిడమనూరు చెరువుని నింపాల్సిన అవసరం ఉంది. కెనాల్ పక్కనే ఉన్న నిడమనూరు చెరువు గతంలో పర్మిషన్ ఉండే నింపేందుకు, దాని ద్వారా కేవలం నిడమనూరు మండల కేంద్రానికే కాదు హాలియా మున్సిపాలిటీకి కూడా అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి. కాబట్టి గతంలో పర్మిషన్ ఉండే ఆ పర్మిషన్ అన్న తీసేసిన తర్వాత ఇప్పుడు పబ్లిక్ హెల్త్ రికమెండ్ చేసింది. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్తో పాటు ఆర్డబ్ల్యూఎస్ కూడా రికమెండ్ చేసింది. అండ్ మేము కూడా మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నీటి ఎద్దడి పెరిగే ముందే ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, నీళ్లు పారుతున్నాయి కాబట్టి ఆ చెరువుని నింపే ప్రయత్నం ఇప్పుడు చేస్తే హాలియా మున్సిపాలిటీతో పాటు నిడమనూరు మండలానికి కూడా నీటి ఎద్దడిని తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి కూడా ఆలోచించాలి. మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తే ఇరిగేషన్ మంత్రి గారిని వారిని కూడా రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. వారు లేరు కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఆ బాధ్యత తీసుకోమని మేమందరం కోరుకుంటున్నాం. ఈ విధంగా అనేక తండాలకి ఆ పైప్ లైన్లు కానీ ఇప్పటికే కలెక్టర్ గారికి మిగిలిన మా సహచరులు ఇచ్చిండ్రో లేదో రిప్రజెంటేషన్ కానీ ఇప్పటికే మేము ఊహించి మాకు ఎక్కడ నీటి ఎద్దడి ఉంటుందా, ఏ ఏ గ్రామాల్లో ఉంటుందా అన్నది వాటి లిస్టు, దాని ప్రకారం ఎన్ని ఫండ్స్ అవసరమా అన్నది కలెక్టర్ గారు సబ్మిట్ చేయడం జరిగింది. అది ఇమ్మీడియట్గా గ్రాంట్ చేయడం, దాని ద్వారా దాని దిక్కు మీరు ఇప్పుడే పని చేయడం స్టార్ట్ చేస్తే తర్వాత టైం దగ్గరకు వచ్చేసరికి ఎండ పెరిగే కొద్దీ మా మీద ప్రెషర్ పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు దాని దిశగా పనిచేస్తుంటే మా మీద కొంచెం ప్రెషర్ తగ్గుతుంది. దాని దిశగా పనిచేయాలని కలెక్టర్ గారిని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. Thank you.
మంచినీటి ఎద్దడి రాబోతుందో ముందుగానే గుర్తించేటువంటి కార్యక్రమాన్ని కూడా చర్యలు తీసుకునే విధంగా గౌరవ కలెక్టర్ గారు అధికారి కూడా అందరూ ఆదేశించినారు. ముఖ్యంగా టేరాట్ ప్రాంతమైనటువంటి చందంపేట కానీ, అదేవిధంగా చింతపల్లి మండలం, ఈ గ్రామాలలో ఎక్కువ కేర్సిటీ వచ్చేటువంటి కొన్ని గ్రామాలకు వస్తాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఆ విధంగానే గుర్తించడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా మాకే నీటి ఎద్దడి ఎక్కువ వచ్చింది సార్. దానివల్ల పన్ను పోయినసారి వచ్చినటువంటి ఎస్డిఎఫ్లో సుమారు ఐదు కోట్ల రూపాయలు నేను మంచి లెక్క పెట్టినాను, పోయినసారి వచ్చినటువంటి ఎస్డిఎఫ్. అందుకే ఈ పోయినసారి సక్సెస్ అయినాం, ఇక్కడ ఇబ్బంది రాకుండా చేయగలం. కానీ ఈసారి ఇంకా ఎక్కువ వస్తుంది అనేటువంటి ఆందోళన అయితే ఉంది. దయచేసి అందరం కూడా కోరుకున్న ఎమ్మెల్యేలు మీ అందరికీ మీరు కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఎస్డిఎఫ్ నిధులు ఎవరి దగ్గర లేవు, ఉన్నటువంటి ఎమ్మెల్యే అందరూ కూడా శాంక్షన్ అయిపోయి అందరూ పనులు కూడా చేసేస్తున్నారు. ఏదైనా గ్రామాల్లో చిన్న చిన్న క్రిటికల్ గ్యాప్స్ సార్, మనం నాలుగు పైపులు వేస్తే ఆ గ్రామానికి ఆడ నిచ్చెన వేయగలుగుతాం. లేదు ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉంటే ఒక మోటార్ ఇవ్వగలిగితే సింగిల్ ఫేజ్ మోటార్ అయితే ఇవ్వగలగాలి. లేదు చిన్న చిన్న క్రిటికల్ గ్యాప్స్ కొరకు తప్పకుండా జిల్లాలో పెడతారా, కలెక్టర్ గారి ఆధీనంలో పెట్టి ఎక్కడైనా ఎమర్జెన్సీ కొరకు వెంటనే శాంక్షన్ చూసే విధంగా ఈ మంచి చిన్న చిన్న క్రిటికల్ గ్యాప్స్ కొరకు చూడాలని చెప్పేసి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారిని, జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఏదైతే మా ప్రాంతానికి నీరు ఇచ్చేటువంటి పెళ్లిపాక ఉంది, గౌరవ మా జిల్లా మంత్రి గారికి ఎంతమంది వారి దృష్టి తీసుకురావడం జరిగింది. మా జిల్లాకు పెద్దలు జానాడి గారు ఉన్నప్పుడు ఆ లోకల్ స్కీమ్ను మనం పెళ్లిపాక నుంచి తీసుకునే ద్వారానే ఇవాళ మా చందంపేట కానీ నేడుగొమ్మ మండలాలకు ఈ మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తా ఉన్నాం. మా ఏఎన్సీ గారు వినాలి ఇది ముఖ్యంగా, ఎందుకంటే ఇచ్చినటువంటి ఈ గ్రామాల్లో గతంలో మెగా వాళ్ళు అక్కడ ఏజెన్సీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ మెగా వాళ్ళ నుంచి తర్వాత మణికంఠ అని చెప్పేసి ఒక ఏజెన్సీకి ఇచ్చినారు. ఆ ఏజెన్సీ వాళ్ళు దాదాపు కోటి రూపాయలు ఇవ్వ ఇవ్వాల్సి ఉంటే ఆడ ఎగ్గొట్టి వెళ్ళిపోయినాడు. సో ఇప్పుడు ఆ ఏజెన్సీ ఎవ్వరు నడపలేరు ఆ పెళ్లిపాకని. నేను లోకల్గా మా స్థానిక సర్పంచ్ మాజీ సర్పంచ్ పైన పెట్టి వారితో సొంతంగా నేను డబ్బులు ఇచ్చి అది ఏజెన్సీ నడుపుతున్నారు, జీతాలు ఇవ్వలేక దాదాపు కోటి రూపాయలు ఉంది వాళ్ళకు. ఆ ఏజెన్సీ ఫైనల్ చేసి కనీసం వాళ్ళకి ఉన్నట్టు వాళ్ళకి జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందంటే ఆ పెళ్లి పిల్ల అంత పెద్ద ప్రాజెక్టును మరి కూడా మనం తీసుకోవడానికి ఈఎన్సీ గారితో చాలాసార్లు మాట్లాడినాం. ఒక సంవత్సరం నుంచి పెండింగ్ ఉంది సమస్య. దాన్ని పూర్తి చేస్తే కనీసం వాళ్ళకి ఆ జీతాలు ఇవ్వగలిగినటువంటి పరిస్థితులు లేకపోతే దయచేసి దాన్ని వెంటనే ఫైనాన్స్ ఉందని చెప్తున్నారు ఈఎన్సీ గారు. దయచేసి చాలాసార్లు వారు కూడా ప్రయత్నం చేసినట్టు ఉంది, కానీ మరి దాన్ని కూడా వెంటనే అమలయ్యేటట్టు చూడాలి. అదేవిధంగా గతంలో అయితే వాళ్ళకు డబ్బులు రావాల్సి ఉన్న మెగా వాళ్ళ దగ్గర నుంచి మా మంత్రి గారికి చెప్పినాను, వారు కూడా మాట్లాడినారు, కానీ అది ఇంతవరకు ముందుకు పోలే. ఆ మెగా కృష్ణారెడ్డి వాళ్ళతో ఎవరితో మాట్లాడతారో ఆ డబ్బులు కూడా ఇప్పించాలి. ఆ ఏజెన్సీ వాళ్ళు రోజువారీగా ఆ పనుల్లో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఆ ప్రాజెక్ట్ని మరి ముందుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ జీతాలు ఇచ్చి వాళ్ళకి పనిచేసే విధంగా చూడాలి. లేకపోతే వాళ్ళు చాలాసార్లు బంద్ చేయప్పుడు జీతాలు రెండు మూడు లక్షల రూపాయలు మేము సొంతంగా పెట్టి ఇస్తున్నాం జీతాలు. కాబట్టి అదొకటి చేయాలి. అదేవిధంగా హయ్యర్ బోర్ సార్, చాలా గ్రామాల్లో ఈ హయ్యర్ చేయమని అంటున్నాం. నూటికి నూరు శాతం మంచి కొత్త బోర్లు వేయడానికి అవకాశం లేకుండా ఎక్కడన్నా వ్యవసాయ రైతు బోరు తీసుకున్నటువంటి విధంగా ప్రతి గ్రామాల్లో గుర్తించే విధంగా తహసీల్దార్ని, ఎంపీడీఓని, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ, ఆర్డబ్ల్యూసీఐ వాళ్ళను వీళ్ళందరినీ ఒక టీం వర్క్ చేస్తే మనం ఎండాకాలంలో కొంత ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎక్కువ భాగంలో ఈ ఉన్నటువంటి జిల్లాలో టైలెండ్లో ఎక్కువ ఇబ్బంది వచ్చేటువంటి నియోజకవర్గం దేవరకొండ నియోజకవర్గం. కాబట్టి దయచేసి మాకు ఈ చిన్న చిన్న క్రిటికల్ గ్యాస్, మేము పెద్ద పెద్ద అమౌంట్ ఏమనుకో, పెద్ద పెద్ద అమౌంట్ ప్రాజెక్టులు వస్తే తర్వాత తెచ్చుకుంటాం, కానీ ఈ చిన్న చిన్న మంచినీటి సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించే విధంగా మరి అధికారులకు, మరి కలెక్టర్ గారి ఆధీనంలో కొంత డబ్బు ఉంటే మనం వెంటనే ఏదైనా క్రిటికల్ గ్యాస్ నాలుగు పైపులు లేకపోతే ఒక మోటారు లేకపోతే ఇంకా చిన్న ఏదైనా ఇస్తే వెంటనే ఎమ్మెల్యేలు చెప్తే మంజూరు చేసే విధంగా చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారు ఇద్దరు కూడా కోరుతా ఉన్నాను. దాంతో పాటుగానే ఇంతకుముందు సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు ఒక మాట అన్నాడు. వాస్తవంగా అంటే ఇది చెప్పాలి, చెప్పకూడదు, అందరి దృష్టి కూడా రాకపోతే కొంత ఇబ్బంది అవుతుంది. గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు గ్రామాలలో లైట్లు కానీ పైప్ లైన్ కానీ ఏది కూడా మెయింటైన్ చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ మీద మనం ఒత్తిడి చేసే పరిస్థితి కూడా మేము లేము. మేమని చెప్తే మా జీతాల నుంచి పెడుతున్నాం సార్, ఎక్కడి నుంచి పెట్టామన్న పరిస్థితి వాళ్ళది. అందుకని దయచేసి గ్రామ పంచాయతీల వైపు స్పెషల్ అధికారులన్నీ వేసినాం మనం. ఏ స్పెషల్ అధికారి ఆయన జీతాలు పెట్టవలసిన ఆ గ్రామాలకే పోరు. పాప పంచాయతీ సెక్రటరీ కొంత ఇబ్బంది పడ్డా కొంత ప్రయత్నం చేస్తున్నారు. సో దానికి ఏదైనా కొంత మన సొల్యూషన్ ఆలోచన ఇప్పుడు ఈ సమ్మర్లో అయినా మరి కొంత గ్రామ పంచాయతీలు కొంత ముందుకు తీసుకెళ్ళేటువంటి ఆ సెక్రటరీల కొంత వాళ్ళ బాధ్యత నుంచి తప్పించి వాళ్ళను కొంత విడుదల చేసే డబ్బులు కొంత విడుదల చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తప్పకుండా జిల్లాకు కొంత డబ్బులు డ్రాట్ ఫండ్ కింద ఎట్లా కేటాయిస్తారో తప్పకుండా ప్రతి నియోజకవర్గానికి ఈ సమస్య వచ్చినప్పుడు మంచి సమస్య తీర్చడానికి గౌరవ మంత్రి గారు ఇద్దరు కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి వెంటనే ప్రతి జిల్లాకి నిధులు కేటాయించి ఎమ్మెల్యేల ప్రపోజల్ని ఏమైనా ఇస్తే వెంటనే మరి నిధులు మంజూరు చేసే విధంగా చర్యలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా వరకు వచ్చినాయి. గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి కొంత అమౌంట్ను ఇచ్చి అది కలెక్టర్ గారి కంట్రోల్లో పెడితే అవి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి మా పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. నల్గొండ జిల్లా ఆరు నియోజకవర్గాలు కాబట్టి ఆ రెండులో పన్నెండు కోట్ల అట్లా కొంత డబ్బులు కేటాయిస్తే ఈ సమ్మర్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సూర్యాపేట కలెక్టర్ గారు చెప్పినట్టు పంచాయత్ సెక్రటరీలు కొంత చిన్న చిన్న ట్యాప్స్ పోయినా ఒక రెండు పైపులు వేయాలన్నా బాగా ఇబ్బంది పడతారు. ఐదు వేల పదివేల వాళ్ళు ఖర్చు పెట్టుకునేటువంటి పద్ధతిలో ఎంపీడీఓ గారు ఆధ్వర్యంలో ఎట్లా మీరు మానిటరింగ్ చేస్తారో వాళ్ళకి ఆ వెసులుబాటు ఇస్తే పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదు వేల పదివేల అంతకు మించి అయితే అనుమతి తీసుకోవాలి. ఇంతవరకు అయితే వాళ్ళకి చేసుకునేటువంటి పద్ధతిలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా మా నియోజకవర్గానికి సంబంధించి మండలానికి ఒక రెండు మూడు విలేజ్లకు తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉంది. అవి కొంచెము ఎత్తు భాగంలో ఉంటాయి, అక్కడికి ఏ సోర్సెస్ లేదు కాబట్టి ఆ ప్రాంతంలో అద్దె బోర్లతో పాటు ట్యాంకర్ల ద్వారా కూడా మేము వాటర్ సప్లై చేయవలసి వస్తుంది. ఆ ట్యాంకర్ల ద్వారా వాటర్ సప్లై చేస్తున్నప్పుడు వాటికి కావలసినటువంటి ఫండింగ్ అవన్నీ కూడా చూడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్న ఇచ్చిన అవకాశాన్ని.
ఏజెన్సీలో పనిచేసే వాళ్ళు కరెక్ట్ స్ట్రైకులు చేస్తారు సార్. వాళ్ళు ఏంటి ఏంటంటే మా శాలరీస్ ఇవ్వటం లేదు అని బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఏజెన్సీ వాళ్ళని అడిగితేనేమో మాకు చాలా అమౌంట్ రావాలి అది ఇది అని చెప్పి ఎప్పుడు కరెక్ట్ ఎండాకాలంలోనే వాళ్ళకి ఇవన్నీ గుర్తొస్తాయి సార్. అలాగే దామరచర్ల మండలం, అడవిదేవరపల్లి మండలం, మిర్యాలగూడ మండలం ఇవన్నీ తండాలు ఎక్కువ ఉన్నాయి సార్. ఈ తండాలలో మిషన్ భగీరథ వాటర్ లేక, అక్కడ బోర్లు సరిగ్గా పనిచేయక, అక్కడ రైతు పొలాల నుంచి తీసుకున్న అదే వాటికి వాటికి పోయిన సంవత్సరం వాటికి డబ్బులు ఇవ్వక ఇబ్బంది పడుతున్నారు సార్. దానికోసమనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం మేము. తమరు మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి ఇక్కడే ఆ డబ్బులు రిలీజ్ చేయించేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తే నెక్స్ట్ ఫర్దర్గా ఫార్మర్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఇస్తారు. అయితే ఫార్మర్స్ మటుకు ఈసారి ఇవ్వడానికి కూడా మొగ్గు చూపట్లేదు మేడం. అదొకటి ఇందాక చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. మాకైతే అన్ని బాగానే ఉన్నాయి సార్. అందరూ thank you.
గౌరవ ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మండలి చైర్మన్ పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, ఆర్ఎంఈ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, సహచర ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు, అధికారులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమ్మర్ వచ్చిందంటేనే నీళ్లతోటి పోయిన సంవత్సరమే కొంచెం ఇబ్బంది పడ్డాం. అయినా కానీ అధికారులు కొంత చాత చాకచక్యంగా కొంత సర్దుబాటు చేసిన, ముఖ్యంగా మా ఆలయ నియోజకవర్గం రాజాపేట, ఆత్మకూరు, గుండాల కొంత ఎత్తైన ప్రదేశాల్లో పోయినసారి ఇబ్బంది పడ్డాం. ఈసారి కూడా ముఖ్యంగా మా ప్రాంతంలో వర్షాభావం తక్కువ ఉండడం వల్ల ఇప్పటికే ఎద్దడి స్టార్ట్ అయింది. మళ్ళీ యాదగిరిగుట్టకు వచ్చేసి అది ఫిలింగిరి దేవస్థానానికి ఎంతో వేల మంది రోజు లక్షల మంది వస్తుంటారు కాబట్టి అక్కడ మిషన్ భగీరథ నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుంది. పోయినసారి ఎప్పటికప్పుడు అడుగుతుంటే హైదరాబాద్ నుంచి మనకు మిషన్ భగీరథ సప్లై ఉండడం వల్ల హైదరాబాద్లో ఎక్కువ వాడడం అవుతుంది, మీకు తక్కువ ఇస్తామని చెప్పారు. ఈసారి అది కాకుండా తప్పకుండా మాకు ఎక్కువ నీళ్ళని కేటాయించి గుట్టను టెంపుల్ సిటీ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మిషన్ భగీరథ నీళ్ళు ఎక్కువ వేయాలి. ఇంకోటి మంత్రి గారు, మీ ఇద్దరి సహకారంతో ఇప్పటికీ సుమారు ఇరిగేషన్ వాళ్ళు కూడా వంద చెరువులు నింపినా కానీ రాజాపేట మండలం చాలా ఎత్తైన ప్లేసు, అక్కడ చెరువులు లేవు, కనీసము డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పటికే ఇబ్బంది అవుతుంది. అక్కడ మిషన్ భగీరథ కూడా రావట్లేదు. దయచేసి అక్కడ మాకు తలాపునే ఉన్నటువంటి కొండపోచమ్మ, మల్లన్న సాగర్ మాకు ఉన్నప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్కు సాగునీరుకి ఇప్పటికే వందల ఎకరాలు ఎండిపోయింది. మీ సహకారంతో ఎన్ని చెరువులు నింపినా రాజాపేట మాత్రం ఎడారైంది. అక్కడ గతంలో ఏఎంఆర్ కాంట్రాక్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్లు అక్కడ కాలువ తవ్వితే ఇరవై గ్రామాలు రెండు మండలాలు సస్యమవుతాయి. దయచేసి మీరు ఒక్కటి నోట్ చేసుకోవాలి. ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు. అక్కడ ఏఎంఆర్ కాంట్రాక్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్లు కనుక అక్కడ కెనాల్ తవ్వితే మా రాజాపేట, తుర్కాపల్లి, బొమ్మల రామారం సస్యమవుతాయి. ఇది మీ దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇన్ని చెరువులు నింపినా ఇంత వచ్చినా కానీ ప్రతిపక్షాలు ఇవాళ మన మీద దుమ్మెత్తిపోవాలని చూస్తున్నాయి. చెరువు నింపిన దగ్గర కూడా కావాలని రాజకీయాలు చేస్తున్నాయి. దయచేసి ఇప్పుడు మా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా గ్రామాల్లో సెక్రటరీ వ్యవస్థ కొంచెం కుంటుపడ్డది. ఏమనంటే మా తన డబ్బులు లేవంటున్నారు, ఉన్న దగ్గర కూడా కొంచెం కొరవడినట్టుంది. మా కలెక్టర్ ఇప్పుడు కూడా యాక్టివ్గా తిరిగి గ్రామాలు తిరుగుతున్నా కానీ అక్కడక్కడ సెక్రటరీలతో కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఈ మూడు నెలలు కనుక మనం ప్రజలను కాపాడుకుంటే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. దయచేసి మీరు ఆ సెక్రటరీలను కొంచెం యాక్టివ్ చేసి తప్పకుండా ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా ఫైండ్ అవుట్ చేసి మనం ఈ ఎండాకాలంలో తప్పకుండా నీళ్ళు అందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పోయిన సంవత్సరం ఎస్డిఎఫ్లో మేము మూడు కోట్ల దాకా నీళ్ళకి ఒకసారి నీళ్ళకే ఇచ్చినాం. మరి ఇప్పటికి కూడా పేమెంట్ లేవు. దయచేసి ఎస్డిఎఫ్ పేమెంట్లు మీరు ఇప్పిస్తే మళ్ళీ కాంట్రాక్ట్ తోటి మళ్ళీ ఒక రెండు మూడు కోట్లు కూడా మేము ఇప్పేయడానికి బోర్లకు కానీ పైప్ లైన్లకు కానీ అవకాశం ఉంటుంది. దయచేసి మీరు ముఖ్యమంత్రి తోట లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ తోటి మాట్లాడి ఎస్డిఎఫ్ సంబంధించి నీళ్ల పైసలు తొందరగా ఇప్పిస్తే మళ్ళీ మేము అక్కడ గ్రామాల్లో కొన్ని పనులు యాక్టివ్ చేస్తాం. కాబట్టి మాది గుట్ట దేవస్థానం సంబంధించింది, ఎక్కువ నీళ్లు మాకు ఆ మిషన్ భగీరథ కేటాయించాల్సిందిగా మీ ద్వారా చేస్తున్నాం. దయచేసి ఇద్దరు మంత్రులు ఉన్నారు, మండలి చైర్మన్ ఉన్నారు. మొన్ననే మీ అందరి సహకారంతో కూడా మా గంధమల శాంక్షన్ చేసినందుకు మా ఆలేరు ప్రాంతం తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. ఒక రాజాపేటకు ఇక్కడ ఉన్నటువంటి కొండపోచమ్మ ద్వారా ఎనిమిది కిలోమీటర్లు కనుక మీరు ఆ కాలువ తవ్విస్తే మా ఆలేరు సస్యశ్యామలం అవుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ ఎండాకాలంలో సమర్థవంతంగా అధికారులు మనందరం కలిసి తప్పకుండా ఈ నీటి ఎద్దడిని నివారిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you. Voltage వస్తుంది మంత్రి గారు, ఒక ఒక అయిపోయింది నాకు మళ్ళీ మాట.
మరి పవర్తో మాట్లాడు.
మంత్రి గారు, మీ నల్గొండలో మా స్టోరేజ్ ఉండడం వల్ల ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లకు నల్గొండే హెడ్ క్వార్టర్ అయింది. వచ్చిన ట్రాన్స్ఫర్లు అంతా నల్గొండ మా మంత్రి గారు తీసుకుంటున్నాడు. దయచేసి మా ట్రాన్స్ఫర్లు మా యాదాద్రి భువనగిరికి జర కేటాయించాలి. మేము ఎన్ని లెటర్లు పెట్టినా మా ఎస్సీ గారు వీళ్ళంతా కూడా బాగా పనిచేస్తారు. కానీ ట్రాన్స్ఫర్ వచ్చేసరికి ఇక్కడ మంత్రులు పెద్దోళ్ళు అయిపోయారు, వీళ్ళే తీసుకుపోతున్నారు. మాకు దయచేసి కొంచెం ఎండకాలం దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ఫర్లు కేటాయిస్తే మా ఆలేరులో మంచి పేరు తీసుకొస్తాం. మీకు కూడా ప్రభుత్వానికి మేము అందుబాటులో ఉండి అన్ని రకాల ప్రజల నుంచి కూడా మీకు ఇబ్బంది లేకుండా చూస్తాం. కాబట్టి ఆ ట్రాన్స్ఫరాలు ముఖ్యంగా ఏఎంఆర్ కాంట్రాక్ట్గా ఎనిమిది కిలోమీటర్లు తవ్విస్తే తప్పకుండా గతంలో చెప్పిన గోదావరితో నీళ్ళతో మీకు కాలు కడతానా, ఆ పని చేసిన ఎనిమిది కిలోమీటర్లు తవ్వితే మాత్రం మళ్ళొక్కసారి ఆ పాలాభిషేకం మీకు చేస్తాను.
హరిరామ్ హరిరామ్ గారు
రేపు మళ్ళీ మీరు పిలిపించి మళ్ళీ మీటింగ్ పెట్టి.
ఎయిట్ కిలోమీటర్ చేయమని చెప్పండి. రీక్లోజర్ చేస్తే బ్లాక్ లిస్ట్ అవుతారని చెప్పండి మీరు.
పద్మావతి గారు.